వైసీపీ నుంచి బయటకు వస్తున్న వాళ్ళ సంఖ్య చూస్తూ ఉంటే ఒక రకంగా అంటే ఇప్పటికే రాజ్యసభ సభ్యులు బయటకు వచ్చేసారు, లేదంటే మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు కూడా గుడ్ బై చెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే వీళ్ళందరూ రాజకీయంగా వాళ్ళకి ఉన్న సోర్సెస్ని చూసుకుంటున్నారు, లేదంటే వాళ్ళ మీద ఉన్న ఒత్తిడికి తలగ్గుతున్నారా, ఇదే ఒకటి. దీనికి తోడు రాజకీయాల్లో ఎప్పుడు కూడా కృతజ్ఞతలు లేదంటే అభిమానాలు అంటే కింది స్థాయి వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ శ్రేణులకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఉన్నారు, వాళ్ళు ఎంత ఏం చేసినా పార్టీ మారరు, Jagan మీద అభిమానంతోనే అలాగే ఉంటారు. అటువంటి వాళ్ళ గురించి కాదు, పదవులు ఆశించి వచ్చిన వాళ్ళు పదవులు కోల్పోయినప్పుడు మళ్ళీ వాళ్ళు పదవుల కోసం పాకులాడతారు తప్ప పార్టీ కోసం అయితే పాకులాడరు అనేది. అంటే దీన్ని వెన్నుపోటు రాజకీయం అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మొన్న విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసిన వాళ్ళ వరకు కూడా చూసుకుంటే ఒక రకంగా ఇందులో రెండు కోణాలు. ఒకటి సీనియర్లు పార్టీలో ఎప్పటి నుంచో పెద్ద తరహాగా వ్యవహరించిన వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు అనేది ఒకటి. అలాగే జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరికీ పదవులు ఇచ్చి వాళ్ళని ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టినా సరే ఎందుకు Jagan కి వెన్నుపోటు పొడిచారు అనేది ఒకటి. ఈ చర్చ అయితే ప్రస్తుతం నడుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ఉద్దేశంతోనే సైలెంట్గా ఉన్నారా, కాకపోతే వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎక్కడ ఆయన పెద్దగా విమర్శించలేదు, ఎవరితోటి వాళ్ళను తిట్టించే ప్రయత్నం కూడా చేయట్లేదు. మిగిలిన రాజకీయ పార్టీలో అయితే అలాగ ఉండదు, వాడేం చేశాడు వీడేం చేశాడు వాడెంత వీడెంత అనే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ అలా కాదు, చాలా హుందాగానే వ్యవహరిస్తున్నారు. కొంతమంది Jagan విమర్శించి వెళ్ళిపోతున్నా సరే వాళ్ళని మిగిలిన వాళ్ళైతే పెద్దగా దూషించట్లేదు. అది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి నేర్పుతున్న సంస్కారం అని అనుకోలేము.